హాయ్ వ్యూయర్స్, నా పేరు సంతోష్. ఈరోజు మీకు how to convert video file, మీ యొక్క వీడియో ఫైల్ని వేరే ఫార్మాట్లకు ఏ విధంగా కన్వర్ట్ చేస్తారో ఈరోజు తెలియజేస్తున్నాను. మొదటగా గూగుల్లోకి వెళ్ళి FREEMAKE అనే సైట్లోకి వెళ్ళాలి. సైట్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా FREEMAKE video convert అనే ఆప్షన్ కనబడుతుంది. దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇది ఫ్రీ కన్వర్టర్, దీనికి ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. దీన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు ఫైల్ ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మనకు ఆ ఫైల్ డౌన్లోడ్స్లో ఈ విధంగా కనబడుతుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకోవాలంటే క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే దీన్ని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేయాలంటే ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత రన్ అనే ఆప్షన్ కనబడుతుంది. దీన్ని క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఇంగ్లీష్ కనబడుతుంది. మీకు లాంగ్వేజ్ కావాల్సిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఓకే కొట్టాలి. ఓకే ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ కనబడుతుంది. నెక్స్ట్ క్లిక్ చేయాలి. అంత ఫుల్ ఇన్స్టాలేషన్ ఉంటుంది, కస్టమ్ ఇన్స్టాలేషన్ కనబడుతుంది. కానీ ఫుల్ ఇన్స్టాలేషన్ చేసుకుంటేనే మనకు బెటర్. నెక్స్ట్ క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఈ విధంగా ఫైల్ ఈ ఎంబీ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మనకు లింక్ ఈ విధంగా కనబడుతుంది. దీన్ని క్లిక్ చేయాలి. చేస్తే లోడింగ్ అవుతుంది చూడండి, ఇది ఓపెన్ అవుతుంది. FREEMAKE video converter ఇది ఫ్రీగా ఉంటుంది. ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేకుండా మన వీడియో ఫైల్ని, ఉదాహరణకు వీడియో ఫైల్ కానీ, ఆడియో ఫైల్ కానీ, DVD కానీ, ఫొటోస్ కానీ, ఏ ఫైల్స్నైనా మనం AVI ఫార్మాట్లో కానీ, WMV ఫార్మాట్లో కానీ, యాపిల్ ఫార్మాట్లో కానీ, DVD ఫార్మాట్లో కానీ, MPEG ఫార్మాట్లో కానీ, MP4 any ఫార్మాట్లో మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. వీడియో ఫైల్ కానీ, ఆడియో ఫైల్ కానీ, ఎటువంటి ఫైల్ కానీ. ఉదాహరణకు నేను ఒక వీడియో మళ్ళీ ఒక రెండు వీడియో ఫైల్ని అటాచ్ కూడా చేయొచ్చు. ఒక రెండు కానీ అంతకంటే ఎక్కువ వీడియో ఫైల్స్. ఉదాహరణకు మనం డివైడ్ డివైడ్ ఉందనుకోండి, అవి ఒకటే ఫైల్లోకి అంటే రప్పియాలనుకుంటే, ఒకటే ఫైల్లోకి అటాచ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఉదాహరణకు ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక రెండు వీడియో ఫైల్స్ ఉన్నాయి. ఈ మొదటగా ఉన్న రెండు వీడియో ఫైల్స్, ఈ రెండు వీడియో ఫైల్స్ని ఒకటే వీడియోలోకి రావాలంటే మనం చూపిస్తాను. ఇప్పుడు మనకు వీడియో ఫైల్ కావాల్సిన వీడియో క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఉదాహరణకు ఇదొకటి ఇదొకటి రెండు రెండు కంట్రోల్ పట్టుకొని సెలెక్ట్ చేసుకున్నాను. ఓపెన్ క్లిక్ చేశాను.
ఇక్కడ రెండు వీడియో ఫైల్స్ కనబడుతున్నాయి చూడండి. ఒకవేళ కనుక ఈ వీడియో ఫైల్ ముందు రావాలి, ఇది సెకండ్ రావాలి వచ్చింది కదా, ఇది సెకండ్ వచ్చిన వీడియో ఫైల్ ముందు రావాలి, ముందు వచ్చిన వీడియో ఫైల్ అనుకోండి, కింద సెకండ్ రావాలనుకోండి, ఈ విధంగా చేంజ్ చేస్తే సరిపోతుంది. ఈ పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఏ వీడియో ఫైల్ ముందు కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ జాయిన్ ఫైల్ ఆప్షన్ కనబడుతుంది. ఇది ఆఫ్ ఉంటే కనుక డివైడ్ కన్వర్ట్ అవుతాయి. ఒకవేళ ఒకటే ఫైల్లో కన్వర్ట్ కావాలంటే దీన్ని ఆన్ చేయాలి. ఈ విధంగా మౌస్తో కదిలిస్తే సరిపోతుంది, ఆన్ ఉంటాయి. ఇప్పుడు ఈ రెండు వీడియో ఫైల్స్ అనేవి ఈ ఒక్క వీడియో ఫైల్కు కన్వర్ట్ అయిపోతాయి. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, అయితే ఈ విధంగా అటాచ్ అయిన ఫైల్స్ చూడండి, జాయినర్స్ క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ 2 ఫైల్స్ కనబడుతున్నాయి. అంటే 2 ఫైల్స్ అనగా 2 ఫైల్స్ని 1 ఫైల్లోకి కన్వర్ట్ చేయాలంటే అటాచ్ చేయడం. ఇప్పుడు మనం ఈ ఫైల్ని ఏవిఐకి, డబ్ల్యూఎంవికి ఎందులో కన్నా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఉదాహరణకు టు ఏవిఐ ఫైల్ కన్వర్ట్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ క్లిక్ చేయండి.
నచ్చినది.
క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి కన్వర్ట్ ఈ విధంగా ఆప్షన్ కనబడుతుంది. ఇది అనేది మనం ఈ కన్వర్ట్ అయిన వీడియో సేవ్ అయ్యే ఫోల్డర్. మనం ఒకవేళ ఫోల్డర్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ చేస్తే సెకండ్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఎక్కడ సేవ్ చేయాలని చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేశాను చూడండి. ఉదాహరణ డెస్క్టాప్ పైన సేవ్ చేయాలనుకోండి, డెస్క్టాప్ సేవ్ కన్వర్ట్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఆ వీడియో ఫైల్ 100% వరకు కన్వర్ట్ అయిన తర్వాత డెస్క్టాప్ అనేది సేవ్ అవుతుంది. ఈ విధంగా మనం ఏ ఫైల్ అయినా ఏ ఫార్మాట్ అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. Thank you for watching this video. మీకు ఇంకా మరిన్ని ఏవైనా ఉపయోగకరమైన వీడియోలు కావాలనుకుంటే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching this video.